ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీ హిందూ శక్తి, మీ శివ భద్రరావు. అందరికీ ఒక విషయం చెప్పాలని నా ఉద్దేశం. మొన్న కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కాట్రపల్లిలో మన సాగంటి కోటేశ్వర గారు, మన హిందూ సనాతన ధర్మకర్త సాగంటి కోటేశ్వర గారి యొక్క ప్రవచనం విన్నాను. నన్ను కూడా పిలిచారు, వెళ్ళాను. చాలామంది శ్రీమూర్తులు, పెద్దలు అందరూ వచ్చారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరిలో భగవంతుని చూపించాడు ఆయన. అంత గొప్ప వ్యక్తి మన సాగంటి కోటేశ్వర గారు. మన హిందూ సనాతన ధర్మానికి ఆయన ఒక గొప్ప వ్యక్తిగా ఈ రోజున ముందుకు వెళ్తున్నారు. ఆయన ఆయన నుండి నూరేళ్ళు ఆయు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఎన్నో ప్రవచనాలు చెప్పాలి, ఎందరినో మార్చాలని చెప్పేసి నేను భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా అక్కడ నేను ఒకటి గమనించాను, యువతీ యువకులు చాలా తక్కువగా ఉన్నారు అక్కడ. ఈ రోజున యువతి యువకులు చాలా గజిబిజిగా గజిబిజి జీవితాన్ని గడుపుతున్నారు, ప్రశాంత జీవితాన్ని కోల్పోతున్నారు. దానికి ఆధ్యాత్మిక లేకపోవడం వల్లే ప్రతి ఒక్క యువతి యువకులు కూడా మన హిందూ సనాతన ధర్మాన్ని ఆచరించాలి, ఈ విశ్వానికి కనెక్ట్ అవ్వాలి, ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలి. గడిపితేనే మనలో ప్రశాంతత వస్తుంది, లేదంటే రాదు. అప్పుడు నా గజిబిజి జీవితం మనల్ని ఇబ్బందులు పెడుతుంది. ఆధ్యాత్మిక జీవితం అది హిందూ సనాతన ధర్మాన్ని ఆశ్రయించాలి. వేరే ధర్మాలు మనకి పనికిరావు, అవి కరెక్ట్ కాదు, లేవు కూడా. హిందూ సనాతన ధర్మాన్ని ఆశ్రయించండి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు లైఫ్ బాగుంటుంది. అలాగే అలాగే ప్రతి యువకుడు యువతి ప్రతి ఒక్కరు కూడా హిందూ సనాతన ధర్మాన్ని ఆశ్రయించాలి. అప్పుడే మీ లక్ష్యాన్ని, మీ జీవితాన్ని చక్కగా మీ లక్ష్యాన్ని ఛేదిస్తారు, మీ జీవితాన్ని చక్కగా లీడ్ చేస్తారు. ఎందుకంటే అంత గొప్ప తత్వం మంది, అంత గొప్పతనం మనలో ఈ హిందూ సనాతన ధర్మంలో ఉంది. విశ్వం కనెక్ట్ అయినటువంటి ధర్మం ఏదైనా ఉన్నదంటే అది హిందూ సనాతన ధర్మం, హిందూ ధర్మం. మన హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరు పాటించాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి నా ఉద్దేశం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.